సంపూర్ణ రామాయణం కిష్కింధా కాండము 61 నుండి 67 సర్గలు. సంస్కృత మూలము భగవాన్ వాల్మీకి మహర్షి. దాదాపు 5000 ఏళ్ల క్రిందట. సంపూర్ణ రామాయణం తేట తెలుగులో శ్రీ మొదలి వెంకట సుబ్రహ్మణ్యం. సెప్టెంబర్ 10, 1935, ఆగష్టు 15, 2006. వీడియో చేసినవారు కంచి Thyagarajulu, 2024వ సంవత్సరము. కిష్కింధా కాండము 61వ సర్గ. అప్పుడు నేను సూర్యమండలము వైపు వెళ్లడం, సూర్యుని వేడికి నా రెక్కలు కాలిపోవడం, అన్ని విషయాలు ఆ ఋషికి వివరంగా చెప్పాను. కాలిన గాయములతో నా ఒళ్ళు స్వాధీనం తప్పిందని చెప్పాను. అసలు అలా ఎందుకు చేశారు అని ఆ ఋషి అడిగాడు. అప్పుడు నేను ఆ ఋషితో ఈ విధంగా చెప్పాను. నేను నా తమ్ముడు జటాయువు ఒకసారి పందెం వేసుకున్నాము. నాకు ఎక్కువ బలం ఉందంటే నాకు ఎక్కువ బలం ఉందని గర్వించాము. సూర్యునితో పాటు ఉదయాద్రి నుండి అస్తాద్రి వరకు ఎగరాలని హిమాచలము మీద ఉన్న ఋషుల ముందు ఇద్దరం పోటీ వేసుకున్నాము. ఇద్దరం ఆకాశంలోకి ఎగిరాము. సూర్యుని అనుసరించి ఎగురుతున్నాము. దగ్గర దగ్గరగా సూర్యుని సమీపానికి వెళ్లాము. సూర్యుని సమీపానికి వెళ్లేటప్పటికీ మా ఇద్దరికీ తీవ్రంగా చెమట పట్టింది, భయం వేసింది, మూర్ఛవచ్చినట్టయింది. అక్కడ ఉన్న మాకు ఏ దిక్కు తెలియడం లేదు. అంతా మండుతున్న అగ్నిగోళంలాగా ఉంది. నాకు మనస్సు పనిచేయడం మానేసింది. కేవలం నేత్రాలతో చూస్తూ వెడుతున్నాను. అప్పుడు మాకు సూర్యుడు భూమి ప్రమాణంలో కనపడ్డాడు. నేను నా తమ్ముడు జటాయువు వంక చూచాను. అతను భూమి మీదికి జారిపోతున్నాడు. నాకు కూడా భయం వేసింది. నా తమ్ముడితో నేను కూడా భూమి మీదికి జారిపోయాను. నా తమ్ముడి దగ్గరగా వెళ్లి నా రెక్కలను నా తమ్ముడికి రక్షణగా నిలిపాను. నా రెక్కల రక్షణలో జటాయువు శరీరం కాలిపోలేదు. కాని నా రెక్కల మీద సూటిగా సూర్యరశ్మి పడటం వలన నా రెక్కలు పూర్తిగా కాలిపోయాయి. నేను వింధ్యపర్వత ప్రాంతంలో పడిపోయాను. నా తమ్ముడు జటాయువు దండకారణ్యంలో జనస్థానంలో పడ్డట్టు ఊహించాను. ఇప్పుడు నాకు ఎవరూ లేరు, ఒంటరివాడను. ఈ విధంగా బతకడం వృధా, అందుకని చనిపోదలుచుకున్నాను అని ఆ ఋషితో నా వృత్తాంతము సవిస్తరంగా చెప్పాను. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 61వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 62వ సర్గ.
నేను ఆ ఋషితో నా విషయం గురించి చెప్పి దుఃఖిస్తున్నాను. అప్పుడు ఆ ఋషి కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు, నీకు కాలక్రమేణా రెక్కలు, బుద్ధి, జ్ఞానము అన్నీ వస్తాయి. అధైర్యపడకు. దానికి ముందు నేను చెప్పేది విను. నేను ఈ విషయాలన్నీ నా దివ్యదృష్టితో గ్రహించాను. ఇక్ష్వాకు వంశంలో దశరథుడు అనే మహారాజు పుడతాడు. ఆయనకు నలుగురు కుమారులు కలుగుతారు. అందులో రాముడు పెద్దవాడు. తండ్రి అయిన దశరథుని ఆదేశము మేరకు రాముడు తన భార్య సీత, తమ్ముడు లక్ష్మణునితో కలిసి అరణ్యములకు వెళతాడు. అప్పుడు కొన్ని కారణముల వలన రావణుడు అనే రాక్షస రాజు రాముని భార్యను జనస్థానము నుండి అపహరిస్తాడు. సీత రావణుని సంపదలకు, భోగములకు, విలాసములకు లొంగదు. ఈ విషయాన్ని తెలుసుకున్న దేవేంద్రుడు అమృతముతో సమానమైన పరమాన్నమును సీతకు ఇస్తాడు. ఆ పరమాన్నమును దేవేంద్రుడు ఇచ్చాడు అని తెలుసుకున్న సీత ఆ పరమాన్నములో కొంత భాగమును తీసి నేలమీద పెట్టి, ఇది నా భర్త రామునికి, నా మరిది లక్ష్మణునకు, వారు జీవించి భూమి మీద ఉన్న చచ్చి స్వర్గాన ఉన్న వారికి చెందుతుంది అని పలుకుతుంది. తరువాతి కాలంలో సీతను వెతుకుతూ రాముడు పంపగా వచ్చిన వానరులు నిన్ను కలుస్తారు. వారికి నీవు సీత గురించి చెప్పాలి. అందుకని నీవు ఇక్కడే ఉండి వారి రాక కోసరము నిరీక్షిస్తూ ఉండాలి. నేను నా తపోబలముతో నీకు ఇప్పుడే రెక్కలు తెప్పించగలను. కాని నీకు రెక్కలు వస్తే నీవు ఇప్పుడే ఎగిరిపోతావు. నీవు ఇక్కడ వానరుల కోసరం వేచి ఉండటం అవసరము. ఎందుకంటే రామదూతలకు సాయం చేయడం లోకోపకారము చేయడం వంటిది. నాకు కూడా అప్పటిదాకా బతికి ఉండి రాముని లక్ష్మణుని చూడవలెనని కోరికగా ఉంది. కాని శరీరం సహకరించదు కదా. అందుకని ఈ శరీరాన్ని వదిలిపెడుతున్నాను అని ఆ ఋషి నాతో సీతను గురించి చెప్పాడు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 62వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 63వ సర్గ. ఓ వానరులారా! ఆ తరువాత ఆ ఋషి నాతో ఇంకా కొన్ని మాటలు చెప్పి తన ఆశ్రమమునకు వెళ్ళిపోయాడు. అప్పటి నుండి నేను ఈ వింధ్య పర్వతము మీద కూర్చుని మీ కొరకు ఎదురుచూస్తున్నాను. ఆ మహర్షి చనిపోయి 100 సంవత్సరముల కాలము గడిచిపోయినది. నాకు అప్పుడప్పుడు ఈ దుర్భర జీవితము గడపలేక చనిపోవాలని అనుకున్నాను. కాని ఆ ఋషి చెప్పిన మాటలు మీకు చెప్పాలి కదా. అందుకని మీ రాక కోసం ఎదురుచూస్తూ జీవించి ఉన్నాను. దశరథ మహారాజు నా తమ్ముడు జటాయువుకే కాదు, నాకు కూడా మిత్రుడు. సీత దశరథుని కోడలు అని తెలిసి కూడా నా కుమారుడు ఆమెను కాపాడలేకపోయాడు, రావణుని విడిచిపెట్టాడు. అందుకని నేను నా కుమారుని తిట్టాను. కాని ఏమి చేసేది, జరగాల్సింది జరిగిపోయింది అని వానరులతో మాట్లాడుతూ ఉండగానే సంపాతికి రెక్కలు మొలిచాయి.
ఓ వానరోత్తములారా, ఆ మహర్షి ఆజ్ఞ ప్రకారము ఆయన చెప్పిన మాటలు మీకు చెప్పగానే నాకు ఆ ఋషి ప్రభావము వలన రెక్కలు మొలిచాయి. ఇప్పుడు నేను ఎక్కడికంటే అక్కడకు ఎగిరిపోగలను. నా బలము పరాక్రమము నాకు తిరిగి లభించాయి. నేను ఇప్పుడు నవయవ్వనంలో ఉన్నంత ఉత్సాహంగా ఉన్నాను. మీరు అన్ని విధాలా ప్రయత్నం చేయండి, సీత మీకు లభిస్తుంది. ఆ మహర్షి మహిమ వలన నాకు రెక్కలు ఎలా వచ్చాయో అలాగే మీకు కూడా సీత జాడ లభిస్తుంది, సందేహము లేదు అని చెప్పి ఆ పక్షిరాజు సంపాతి తనకు నిజంగా ఎగిరే సామర్థ్యము వచ్చిందా అని పరీక్షించుకోవడానికి ఒక్కసారి తన రెక్కలు టపటపలాడించి పైకి ఎగిరాడు. సంతోషంగా ఎగురుకుంటూ వెళ్లిపోయాడు. వానరులు సముద్రం ఎలా దాటాలా, లంకకు ఎలా చేరాలా అని ఆలోచిస్తున్నారు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 63వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 64వ సర్గ. ఇప్పుడు వానరులకు సీత ఎక్కడ ఉందో తెలిసింది. సీత రావణుని రాజ్యమైన లంకలో ఉంది. ఆ లంక దక్షిణ సముద్ర మధ్యలో ఉన్న దీవిలో ఉంది. ఆ దీవి సముద్ర తీరము నుండి 100 యోజనముల దూరములో ఉంది. ఆ దీవికి ఎలా చేరాలి? అదే ఇప్పుడు వారి ముందు ఉన్న ప్రశ్న. అందరూ సముద్ర తీరంలో నిలబడి సముద్రం వంక చూస్తున్నారు. ఆకాశము భూమి కలిసినట్టు ఉన్న ఆ సముద్రమును చూస్తుంటే ఆ వానరులకు దిగులు పుట్టింది. ఈ సముద్రాన్ని ఎలా దాటాలి? ఇదే వారి అందరి మనసుల్లో మెదిలే ప్రశ్న. వారికి నాయకుడు అయిన అంగదుడు వారిని చూచి ఇలా అన్నాడు, మనము ఇలా సముద్రాన్ని చూస్తూ దిగులు పడితే ప్రయోజనము లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. మన మనసులో దిగులు భయం ప్రవేశిస్తే మనము ఏమీ చెయ్యలేము. ఆ దిగులు భయం మనలను మింగేస్తుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, ఏమి చెయ్యాలో ఆలోచించండి అని పలికాడు అంగదుడు. కాసేపు అటూ ఇటు చూచాడు. మరలా ఇలా అన్నాడు, మనలో ఈ సముద్రమును దాటగల సమర్థుడు ఎవరు? ఎవరు 100 యోజనముల దూరము కల ఈ సముద్రమును దాటగలరు? రాముని కార్యము నెరవేర్చగల సమర్థుడు ఎవరు? అతడే మనలను అందరనూ సుగ్రీవుని బారినుండి కాపాడగలడు. మరలా మన భార్యాబిడ్డలను చూడటానికి కారణం కాగలడు. లేకపోతే మనం అందరం ఇక్కడ చావడం తప్పదు. మీలో ఎవరికి ఈ 100 యోజనముల విస్తీర్ణము కల సముద్రము దాటగల సమర్థత ఉంది అని పలికి అందరి వంక చూచాడు.
వానరులలో ఎవరూ మాట్లాడలేదు, అంతా మౌనంగా ఉన్నారు. మరలా అంగదుడు ఈ విధంగా అన్నాడు, మీరంతా ఎందుకు ఊరుకున్నారు? ఎవరూ ఎందుకు ముందుకు రావడం లేదు? మీరంతా సామాన్యులు కారు, ఇదివరకు ఎన్నో ఘనకార్యాలు సాధించారు. మీరంతా వీరులు, పరాక్రమవంతులు, మీకు సాటిరాగలవారు ఈ లోకంలో లేరు. కాబట్టి ఎవరెవరు ఎంతెంత దూరము ఎగరగలరో చెప్పండి అని అడిగాడు అంగదుడు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 64వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 65వ సర్గ. తరువాత ఒక్కొక్కరూ లేచారు, తమ తమ బలాబలాల గురించి చెప్పసాగారు. గజుడు అనే వానరుడు లేచి, నేను 10 యోజనముల దూరము ఎగురగలను అని అన్నాడు. గవాక్షుడు నేను 20 యోజనముల దూరము ఎగురగలను అని అన్నాడు. శరభుడు 30 యోజనములు, ఋషభుడు 40 యోజనములు, గంధమాధనుడు 50 యోజనములు, మైందుడు 60 యోజనములు, ద్వివిదుడు 70 యోజనములు, సుషేణుడు 80 యోజనములు ఎగురగలము అని వరుసగా లేచి చెప్పారు. వారు చెప్పినది అంతా విన్న జాంబవంతుడు లేచి ఇలా అన్నాడు. ఇదివరకు నేను కూడా ఎంతో కొంత ఎగురగలను, కాని ఇప్పుడు వార్ధక్యములో ఉన్నాను, అందుకని ఎగురలేను. కాని ఇది రామకార్యము, సుగ్రీవుని ఆజ్ఞ కాబట్టి ఏదో ఓపిక చేసుకుని నేను 90 యోజనములు ఎగురగలను. పూర్వము నాకు ఇంకా ఎగిరే శక్తి ఉండేది. పూర్వము బలి చక్రవర్తి చేసిన యజ్ఞములో బలి చక్రవర్తి త్రివిక్రమునికి 3 అడుగులు దానం ఇచ్చాడు. ఆ త్రివిక్రముని చుట్టూ నేను ప్రదక్షిణం చేశాను. అప్పుడు అంత శక్తి ఉండేది. వార్ధక్యము వలన నా శక్తి అంతా తగ్గిపోయింది. కాని కేవలము 90 యోజనములు ఎగరడం వలన రామకార్యము సిద్ధించదు కదా అని అన్నాడు జాంబవంతుడు. తరువాత అంగదుడు లేచాడు. నేను మంచి యవ్వనములో ఉన్నాను, నాకు 100 యోజనములు దూకే శక్తి ఉంది. కాని తిరిగి రావడానికి నా శక్తి చాలుతుందో లేదో తెలియడం లేదు అని అన్నాడు అంగదుడు. అంగదుని మాటలు విన్న జాంబవంతుడు ఇలా అన్నాడు, అంగదా, నీ శక్తి నాకు తెలియదా? నీకు అమోఘమైన శక్తి ఉంది. నీవు 100 కాదు ఇంకా ఎక్కువ దూరము ఎగురగలవు, తిరిగి రాగలవు. కాని నీవు మా నాయకుడవు, మాకు మార్గదర్శకుడవు. నీవు మమ్ములను ఆజ్ఞాపించాలి, కాని నీవు కార్యరంగములోకి దిగకూడదు. నిన్ను పంపడం మంచి పద్ధతి కాదు. మేమందరము కలిసి నిన్ను రక్షించుకోవాలి, కాని నిన్ను ప్రమాదములోని నెట్టకూడదు. నీవు లేకపోతే మాకు ఆజ్ఞలు ఇచ్చేవాళ్లు ఎవరు? మూలము స్థిరముగా ఉన్నప్పుడే కదా చెట్టుకు మంచి ఫలములు కాస్తాయి. మా నాయకుడివి నీవు క్షేమంగా ఉంటేనే మేము రామకార్యమును చేయగలుగుతాము. కాబట్టి నీవు వెళ్ళకూడదు అని పలికాడు జాంబవంతుడు.
ఆ మాటలు విన్న అంగదుడు ఇలా అన్నాడు, జాంబవంతా, అందరికంటే ఎక్కువ దూరం ఎగురగలిగిన వాడను నేనే కదా. నేను వెళ్ళక ఇతర వానరులు వెళ్ళకపోతే రామకార్యము ఎలా సఫలము కాగలదు? అటువంటప్పుడు మనకు మరలా మరణమే శరణ్యము. మనము సీతజాడ తెలుసుకుని వెళితే సుగ్రీవుడు మనలను ఆదరిస్తాడు. వట్టి చేతులతో వెళితే మనమీద ఆగ్రహిస్తాడు. నీవు అన్నీ తెలిసిన వాడవు, మా అందరికంటే వయస్సులో పెద్దవాడవు. ఈ పరిస్థితులలో ఏమి చెయ్యాలో నీవే నిర్ణయించు అని అన్నాడు అంగదుడు. ఆ మాటలు విన్న జాంబవంతుడు ఇలా అన్నాడు, అంగదా, రామకార్యము గురించి నీవు దిగులు చెందనవసరము లేదు. రామకార్యము సాధించగలవానిని నేను ఉత్సాహపరుస్తాను, ఉద్యుక్తుడిని చేస్తాను అని అన్నాడు. వానరులందరూ తమ బలాబలముల గురించి చెబుతూ ఉంటే హనుమంతుడు దూరంగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. జాంబవంతుడు దూరంగా కూర్చుని ఉన్న హనుమంతుని వద్దకు వెళ్ళాడు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 65వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 66వ సర్గ. జాంబవంతుడు దూరంగా కూర్చుని ఉన్న హనుమంతుని వద్దకు వెళ్ళాడు. హనుమ పక్కనే కూర్చుని ఇలా అన్నాడు, హనుమ, ఇక్కడ ఉన్న వానరులలో కెల్లా వీరుడవు నీవే కదా. పైగా సమస్త శాస్త్రములు చదివినవాడవు. అందరూ వారి బలాబలాలు గురించి చెబుతూ ఉంటే నీవు ఏమిటి ఇలా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నావు? ఓ హనుమ, నీ గురించి నీకు సరిగా తెలియదు. నీవు తేజస్సులోనూ బలంలోనూ పరాక్రమంలోనూ రామలక్ష్మణులతోనూ రాజైన సుగ్రీవునితోనూ సమానుడవు. పక్షులలో కెల్లా గరుడు ఉత్తముడు. ఆ గరుత్మంతుడు సముద్రము మీద ఎగురుతూ సముద్రగర్భములో ఉన్న పెద్ద పెద్ద పాములను పైకి లాగడం నేను ప్రత్యక్షంగా చూచాను. గరుత్మంతుని రెక్కలకు ఎంత బలము శక్తి ఉన్నాయో నీ భుజాలకు కూడా అంతే శక్తి బలం ఉన్నాయి. బలంలో కాని ఎగిరే శక్తిలో కాని నీవు గరుడునికి ఏమాత్రం తీసిపోవు. ఇది నిజం. నీ తల్లి సామాన్యురాలు కాదు. నీ తల్లి పుంజికస్థల అనే అప్సరస. పుంజికస్థలకు అంజన అనే పేరు కూడా ఉంది. ఆమె శాపవశమున కుంజరుడు అనే వానర ప్రభువుకు కుమార్తెగా వానర స్త్రీగా జన్మించింది. ఆమె వానర స్త్రీగా జన్మ ఎత్తినా మనుష్య రూపముతోనే లోకోత్తర సుందరిగా ప్రకాశించింది. కేసరి అను వానరుని వివాహమాడింది. ఒకనాడు ఆమె పర్వత శిఖరము మీద విహరిస్తూ ఉంది. వాయుదేవుడు మంద్రంగా వీస్తున్నాడు.
ఆ సున్నితమైన గాలికి ఆమె వేసుకున్న పమిట తొలగిపోయింది. అప్పుడు వాయుదేవుడు ఆమెను ఆమె అంగాంగ సౌందర్యమును చూచి మోహించాడు. వాయుదేవునిలో కామవాంఛ తలెత్తింది. వాయుదేవుడు ఆమెను కౌగలించుకున్నాడు. అప్పుడు ఆమె భయపడింది. ఎవరు వాడు? నా పాతివ్రత్యమును భంగపరచువాడు ఎవరు అని అడిగింది. అంజన, నేను వాయుదేవుడను, నిన్ను ఏమీ చేయను, భయపడకు. నేను నిన్ను కౌగలించుకున్నాను, నా మనస్సులో నిన్ను కోరుకున్నాను, మానసికంగా నీతో సంగమించాను. నీ పాతివ్రత్యము నాకు భంగము కలగకుండా నా వలన నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు. నా కుమారుడు నాతో సమానమైన పరాక్రమము వేగము కలవాడు, ఎగరడంలో దుమకడంలో నాతో సమానమైన బలపరాక్రమములు కలవాడు అని అన్నాడు. తరువాత వాయుదేవుడు వెళ్ళిపోయాడు. నీ తల్లి అంజన పక్కనే ఉన్న ఒక గుహలో నిన్ను ప్రసవించింది. పుట్టగానే నీకు అమితమైన బల పరాక్రమములు వాయువుతో సమానమైన వేగము సంక్రమించాయి. అప్పుడే సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తున్నాడు. నీ తల్లి నీకు బాలసూర్యుడిని చూపించింది. బాలసూర్యుని చూచి నీవు ఫలము అనుకున్నావు. బాలసూర్యుని పట్టుకొనవలెనని నీవు ఆకాశంలోకి ఎగిరావు. నీవు 300 యోజనముల దూరము ఎగిరావు. సూర్యుని తేజస్సు నిన్ను ఆక్రమించింది. కాని నీవు భయపడలేదు, అలా ఎగురుతూనే ఉన్నావు. సూర్యుని మీదికి వెళుతున్న నిన్ను చూచి ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని నీమీద ప్రయోగించాడు. ఆ వజ్రాయుధము నీ ఎడమ వైపు గడ్డానికి తగిలింది. అక్కడ నీ గడ్డము కొంచెము పగిలింది. అందువలన నీకు హనుమంతుడు అనే పేరు సార్థకము అయింది. నిన్ను ఇంద్రుడు తన వజ్రాయుధముతో కొట్టడం చూచాడు. వాయుదేవుడు తన కుమారుని కొట్టాడు అన్న కోపంతో ముల్లోకములలో వాయువును బంధించాడు. మూడు లోకములు గాలిలేక అల్లల్లాడిపోయాయి. అప్పుడు దేవతలందరూ వాయుదేవుని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు కూడా నీ తండ్రి వాయుదేవుని వద్దకు వచ్చాడు. నీకు ఏ అస్త్రములతో కాని శస్త్రములతో కాని చావులేకుండా నీకు వరం ఇచ్చాడు. నీకు వజ్రాయుధముతో కూడా ఎలాంటి అపకారము జరగలేదు కాబట్టి నువ్వు కోరినప్పుడు నీకు మరణం వచ్చేట్టు వరం ప్రసాదించాడు. నీవు కేసరికి క్షేత్రజ న్యాయమున పుత్రుడవు, కాని వాయుదేవునికి ఔరస పుత్రుడవు, మహాబలవంతుడవు, వాయుదేవునితో సమానమైన బలము వేగము కలవాడవు. ప్రస్తుతము మా అందరిలోకి బలవంతుడివి, పరాక్రమవంతుడివి, వేగముగా ఎగురగలవాడివి నీవు ఒక్కడివే. కాబట్టి నీవు విజృంభించు, సముద్రాన్ని దాటు, సీతను చూడు, మాకందరికీ మేలు చేకూర్చు. నీ వేగము పరాక్రమము చూడాలని మా అందరికీ కోరికగా ఉంది. హనుమంతా, అంజని పుత్ర, లే, నీ శక్తిని చూపించు, సముద్రాన్ని లంఘించు అని హనుమంతుని జాంబవంతుడు ఉత్సాహపరిచాడు.
జాంబవంతుని మాటలతో హనుమంతుడు పొంగిపోయాడు. తనేమిటో తన శక్తి ఏమిటో తెలుసుకున్నాడు. తన శరీరాన్ని పెంచాడు. అలా పెరిగిపోతున్న హనుమంతుని చూచి వానరులందరూ జయజయధ్వానాలు చేశారు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 66వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 67వ సర్గ. హనుమంతునికి తాను 100 యోజనముల దూరము ఎగరాలని తెలుసు. అందుకు తగ్గట్టు తన శరీరాన్ని పెంచాడు. వేగాన్ని అందుకోడానికి ముందుకు దూకబోతున్నాడు. త్రివిక్రముని వలె ప్రకాశిస్తున్న హనుమంతుని చూచి వానరులు హర్షధ్వానాలు చేశారు. ఆనందంతో పెద్దగా అరుస్తున్నారు. హనుమంతుడు కూడా సంతోషంతో తన తోకను విదిలించాడు. ఒక్కసారి ఆవులించాడు. తనకన్నా పెద్దవారికి నమస్కరించాడు. నా తండ్రి వాయుదేవుడు తన బలముతో పర్వత శిఖరములను కూడా ఎగురగొట్టగలడు. నేను వాయుదేవుని ఔరసపుత్రుడను, ఎగరడంలో ఆయనకు సమానుడను. మేరు పర్వతము చుట్టూ లెక్కలేనన్ని సార్లు చుట్టిరాగలను. ఈ సముద్రమును అవలీలగా దాటగలను. నేను ఎగిరే వేగానికి సముద్రములో ఉన్న జలచరములు అన్నీ పైకి లేస్తాయి. నేను కూడా గరుడుని కన్నా అత్యంత వేగంగా ఎగురగలను. సూర్యోదయము అయిన తరువాత నేను సూర్యుని వద్దకు వెళ్లి భూమి మీదకు వచ్చి మరలా సూర్యాస్తమయములోపు ఆయనకు ఎదురు వెళ్లగలను. ఆకాశంలో ఎగిరే అన్ని పక్షులను అధిగమించగలను. భూమిని బద్దలు కొట్టగలను. పర్వతములను పడగొట్టగలను. మహాసముద్రములనే దాటగలను. నేను ఎగిరే వేగానికి వృక్షములు లతలు కింద పడిపోతాయి. ఓ వానరులారా, ఆకాశాన్ని మింగుతూ ఎగురుతున్న నన్ను మీరు కనులారా చూడండి. నేను మేఘములను ఎగురగొడుతూ ఎగురుతాను. నేను ఎగిరేటప్పుడు నన్ను నా తండ్రి వాయువు గరుత్మంతుడు తప్ప ఇంకెవరూ నన్ను అనుసరించలేరు. నేను 100 యోజనములు కాదు, 10,000 యోజనముల దూరము కూడా ఎగురగలను అని అనుకొంటున్నాను. నేను దేవేంద్రుని ఓడించి అమృతమును తేగలను, లంకా పట్టణమునే పెకలించి తేగలను అని ఆత్మవిశ్వాసంతో పలుకుతున్న హనుమంతుని చూచి వానరులు జాంబవంతుడు సంతోషంతో హర్షధ్వానాలు చేశారు. వారు కూడా హనుమంతుని కీర్తించడం మొదలెట్టారు. ఓ హనుమంతా, వీరుడా, కేసరి కుమారుడా, వేగవంతుడా, మారుతాత్మజుడా, నీవే ఈ పనిచేయగల సమర్థుడవు, మా శోకమును పోగొట్టగల వీరుడవు. మేము నీ శుభాన్ని కోరుతున్నాము. నీ క్షేమం కొరకు ఆ భగవంతుని ప్రార్థిస్తాము. మహర్షుల అనుగ్రహము చేత, పెద్దవారైన వానరుల ఆశీర్వచనముల చేత నీవు సముద్రమును దాటగలవు. నీవు వచ్చేవరకు మేము ఒంటి కాలిమీద నిలబడి నీ రాక కొరకు ఎదురుచూస్తుంటాము. శుభంగా వెళ్ళిరా అని హనుమంతుని స్తుతించారు వానరులు.
హనుమంతుడు ఆ వానరులతో ఇలా అన్నాడు, ఓ వానరవీరులారా, మీ అందరి శుభాశీస్సులతో నేను ఈ సముద్రాన్ని అవలీలగా లంఘిస్తాను. నా వేగాన్ని ఎవరూ తట్టుకోలేరు. నేను ఎత్తైన ఈ మహేంద్ర పర్వతము మీద ఎక్కి ఎగురుతాను. నా వేగానికి పర్వతము కదిలిపోతుంది అని మిక్కిలి ఆత్మవిశ్వాసంతో అన్నాడు. తరువాత హనుమంతుడు మహేంద్ర పర్వతము మీదికి ఎక్కాడు. తన కాళ్లతో మహేంద్ర పర్వత శిఖరమును తన్నాడు. మహావేగంతో పైకి లేచాడు. ఆ వేగానికి తట్టుకోలేక మహేంద్ర పర్వతము మీద ఉన్న వృక్షములు కూలిపోయాయి. జంతువులు భయపడి పరుగెత్తిపోయాయి. బండరాళ్లు కిందికి దొర్లాయి. హనుమంతుడు లంకవైపుకు సాగిపోయాడు. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము 67వ సర్గ సంపూర్ణము. శ్రీమద్రామాయణము కిష్కింధా కాండము సర్వం సంపూర్ణము. ఓం తత్సత్ ఓం తత్సత్ ఓం తత్సత్. సంపూర్ణ రామాయణం కిష్కింధా కాండము 61 నుండి 67 సర్గలు. సంస్కృత మూలము భగవాన్ వాల్మీకి మహర్షి. దాదాపు 5000 ఏళ్ల క్రిందట. సంపూర్ణ రామాయణం తేట తెలుగులో శ్రీ మొదలి వెంకట సుబ్రహ్మణ్యం. సెప్టెంబర్ 10, 1935 ఆగష్టు 15, 2006. వీడియో చేసినవారు కంచి Thyagarajulu, 2024వ సంవత్సరము.